హాయ్, పిండి దీపాలు ఎప్పుడన్నా పెట్టారా మీరు? వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. మనకి కుదిరినప్పుడు కొంచెం టైం ఉంది ఈరోజు పూజకి కొంచెం ఎక్కువ టైం మనం కేటాయించుకోవచ్చు అనుకుంటే శనివారం రోజు పిండి దీపాలు స్వామివారికి పెట్టుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఏడు దీపాలు బియ్యపిండిలో కొంచెం బెల్లము, కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు ఉంటే కొంచెం ఆవు పాలు వేసి ఇలా పిండి కలుపుకొని చిన్న చిన్న దీపాలు చేసుకొని స్వామివారికి గొబ్బొత్తులను దొరుకుతాయి మనకి కార్తీక మాసంలో, చాలా బాగా వెలిగిస్తారు వీటిని. అవి పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ముందు నిత్య దీపారాధన, నిత్య పూజ అయిన తర్వాత నా శివాభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారికి మనం పెట్టుకున్న పిండి దీపాలు ఏడు దీపాలు, ఇన్ని వారాలు అని ఏమీ ఉండదు, మన ఇష్టం. ఒక దీపం రెండు దీపాలు పెడతారు, లేదా ఒక్క ప్రమిదిలోనే ఏడు ఒత్తులు వేస్తారు, ఇలా ఏడు దీపాలు పెడతారు. మన ఇష్టం, మన తృప్తి కొలది మనం చేసుకోవడమేను. వెలిగించుకున్న తర్వాత స్వామివారికి వెంకటేశ్వర స్వామి నామాలు చెప్పుకొని, ఆయనకి చాలా ఇష్టము పిండి దీపాలు. శనివారం రోజు శనివారం శనివారం నాలుగు శనివారాలని, ఏడు శనివారాలని ఇలా పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ఈ రోజుటికి మే పదకొండు. ఈరోజు లాస్ట్ ఇయర్ ఇదే రోజు మేము తిరుపతిలో ఉన్నాము. మా అమ్మాయి పెళ్లి జరిగిన రోజు ఈరోజు. నిహారిక వంశీకృష్ణ పెళ్లి రోజు ఈరోజు అని అని ఏం కాదు కానీ సమ్ నాకెందుకో ఈరోజు స్వామివారికి పిండి దీపాలు పెడదాము అని అనిపించింది. యాక్చువల్లీ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడిలో కూడా పూజ ఉంది. ఇది అయిన తర్వాత అక్కడికి వెళ్ళాలి. ఇద్దరి పేరు మీద పూజ చేయించమని ముందే చెప్పాము. ఆల్రెడీ ప్రతిరోజు వాళ్ళ గోత్రము వాళ్ళిద్దరి పేర్లతో పూజ జరుగుతూనే ఉంటుంది.
మన పిల్లల మంచిగా హ్యాపీగా ఉండటం కన్నా మనకేం కావాలి ఇంకా? ప్రతి తల్లి తండ్రి పిల్లల మంచిగా కోరుకునేది, పిల్లలు హ్యాపీగా ఉండాలనే కదా కోరుకునేది. ప్రతి తల్లి ప్రతి తండ్రి పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండాలనే కదా ఆశపడేది. సో అందులో నాది ఇంకొంచెం ఎక్కువ స్వార్థం అనాలో ఏమనాలో నాకు తెలియదు, కానీ మా పిల్లలు, ఆ పిల్లల చుట్టూ ఉన్న ప్రపంచం చాలా హ్యాపీగా ఉండాలనేదే నా భావన. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం హ్యాపీగా ఉంది అని అంటే ఆటోమేటిక్గా మనం చాలా హ్యాపీగా ఉంటాము.
పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపస్య సువర్చలాంజనేయ స్వామిన్ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అస్య యజమానజమానస్య శ్రీలక్ష్మీగోత్రోద్భవస్య నాగలక్ష్మీనామ్యాః పుత్రకస్య రోహిత్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదేన యజమానస్య మనోవాంఛితా ఫలాసిద్ధ్యర్థం Ambica బ్యూటీ పార్లర్ వ్యాపార దినదిన ప్రవర్ధమానాభివృద్ధ్యర్థం గృహేణ స్థిరలక్ష్మీ నివాస యోగ్యతా ప్రసాద సిద్ధ్యర్థం అస్య యజమానజమానస్య బలరామగోత్రోద్భవస్య
చుట్టూ ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనం కూడా డిస్టర్బ్ అయిపోతాము. సో అలాంటివి ఏమీ ఉండకూడదు, ఎవరికి ఉండకూడదు. పిల్లలు చాలా హ్యాపీగా ఉండాలి. అదొక స్వార్థపూరమై స్వార్థపూరితమైన కోరిక అన్నమాట నాది. ఈ పిల్లలు బాగుండాలని దేవుణ్ణి తప్ప నేను ఎవరిని అడగను. ఏదైనా ఏదైనా సరే ఆయన అడగాల్సిందే, ఆయన చూడాల్సిందే, ఆయన నడిపించాల్సిందే ఏదైనా సరే. ఈరోజు శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేయమని ఆల్రెడీ ముందే చెప్పున్నాను ఈరోజు అని.
వంశీ కృష్ణానామధేయస్య ధర్మపత్ని నేహారికానామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదేన యజమానస్య నిత్య పూజా కైంకర్య పుణ్యఫలా ప్రసాదేన పరస్పర అనురాగ యోగ్యతా ప్రసాద సిద్ధ్యర్థం వివాహ దినే స్వామి అనుగ్రహ ప్రసాదేన దాంపత్యయోభివృద్ధ్యర్థం సత్సంతాన యోగ్యతా ప్రసాద సిద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం శ్రీ సువర్చలాంజనేయ స్వామి దివ్య చరణారవిందయో విశేష నాగవల్లీదళార్చనం కరిష్యే.
గుడిలో పంతులు గారి మంత్రం అద్భుతంగా ఉంటుందండి. గంట కొట్టినట్టుగా ఎంత చెవులకు వినసొంపుగా ఆ ఉన్నంతసేపు ఆ మంత్రోచ్చారణ జరుగుతూ ఉంటే మనస్సులో ఏ భావన ఉండదు. రెండు కళ్ళు స్వామి మీద, మనసు స్వామివారి పాదాల మీద. అంత గొప్పగా ఉంటుంది ఆయన మంత్రోచ్చారణ. నాకు చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఏదో మనం చేయించుకున్నాము వచ్చాము అనేది కాకుండా మనస్ఫూర్తిగా చేస్తారు ఆయన. కానీ ఆయన దీవెన మాత్రం మా పిల్లలకి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది అని చాలా హ్యాపీగా అనిపించింది నాకు. స్వామివారు కూడా యాక్చువల్లీ ఆంజనేయ స్వామి గుడి కడుతున్నారు, పక్కన చిన్న రూమ్లో పెట్టారు. సో ఎక్కడున్న స్వామివారు స్వామివారే కదా. మన పూజ, మన ప్రసాదం, మన ప్రసాదాలు మనకి ఇచ్చేస్తున్నారు.
ప్రశాంతంగా పూజ చేయించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పిల్లల మీద తప్పకుండా ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ప్రసాదం పంచడంలో ఆ తృప్తే వేరు.